నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు ఆర్థిక ఇబ్బందులు పెరగకుండా జాగ్రత్త పడండి. రుణ ప్రయత్నాలు కలిసి వస్తుంటాయి. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. చేపట్టినటువంటి పనుల్లో తొందరపాటుతో కూడకుండా జాగ్రత్తగా నిదానంగా ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ప్రయత్నం చేస్తుండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటం, వడపప్పు పానకమును సమర్పణ చేయటం మంచిది. వృషభ రాశి వారు ఈరోజు అన్ని రకాల పరిస్థితులను సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు. పలు రకాల సమావేశాల్లో కూడా పాల్గొంటారు. ఆర్థికపరమైనటువంటి ఉన్నతిని సాధించుకునేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి ద్వాదశ నామాలను పారాయణం చేస్తూ ఉండండి. మిథున రాశి వార్లకు వ్యవహారిక విషయాల్లో అనుకూలతలతో కూడినటువంటి అభివృద్ధి ఏర్పడుతుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. వ్యాపారాల్లో పలుకుబడిని పెంచుకునే ప్రయత్నాలు ఉంటుంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ పసుపు గణపతిని తయారు చేసుకుని అర్చనను నిర్వహించండి. కర్కాటక రాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా జాగ్రత్త పడండి. ఆర్థిక పరిస్థితులు కొంత నిరుత్సాహానికి గురి చేస్తుంటాయి. స్నేహితులతో, దగ్గర వ్యక్తులతో స్వల్ప వివాదాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ గోవిందనామాలను పారాయణం చేసుకుంటూ ఉండండి. సింహరాశి వాళ్లకు దూర ప్రయాణాలు చేస్తుంటారు. ఆర్థిక లావాదేవీల్లో ఒత్తిడి పెరగకుండా, ఒడిదుడుకులు చోటు చేసుకోకుండా జాగ్రత్త పడండి. స్వల్ప వివాదాలతో కూడినటువంటి కుటుంబపరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉద్యోగ విషయాల్లో మార్పులకు చేర్పులకు కొన్ని అవకాశాలు కూడా ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివతాండవ స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వారు ఈరోజు నూతనమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. విలువైనటువంటి అంశాల్లో సమస్యల్లో ఉన్నట్లయితే కనుక పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తుంటారు. ఆకస్మిక ధనప్రాప్తులు కూడా కలుగుతుంటాయి. వ్యాపారంలో, ఉద్యోగంలో లక్ష్యాలను చేరుకునేందుకు ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో దీపార్చనను నిర్వహించండి. తులారాశి వాళ్లకు ఈరోజు పరిచయాలు కలిసి వస్తాయి. ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు తెలుస్తుంటాయి. శుభవార్తలు కూడా ఉంటాయి. వాహన సంబంధమైనటువంటి ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు స్నేహితులతో మాట పట్టింపులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఆర్థిక ఇబ్బందులు కనిపిస్తున్నాయి. అనుకోనటువంటి ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కుటుంబపరమైనటువంటి ఒత్తిళ్లు కాస్త ఇబ్బంది పెడుతుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టాదశ శక్తిపీఠ స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు ఆర్థిక పరిస్థితుల్లో సాధారణ మార్పులుంటాయి. వ్యవహారిక విషయాలు ఆలస్యంగా వెలుగులోకి వస్తూ ఉంటాయి. ఆలోచనలు స్థిరంగా ఉంచుకోవటం మంచిది. కుటుంబ సభ్యులతో విభేదాలు, విరోధాలు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. మకర రాశి వాళ్లకు ఈరోజు కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి అవుతూ ఉంటాయి. వేరువేరు రూపాలలో ఉద్యోగ కార్యక్రమాల్లో అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయటం మంచిది. కుంభరాశి వాళ్లకు ఈరోజు వివిధ రూపాల్లో ఒత్తిళ్లు పెరుగుతూ ఉంటాయి. ప్రయాణాల్లో మార్పులు చోటు చేసుకుంటాయి. దైవ దర్శనాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. చేపట్టిన పనులు కొన్ని వాయిదా పడుతూ ఉంటాయి. వ్యాపార ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో సాధారణ ఫలితాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో పూజించటం మంచిది.
మీనరాశి వాళ్లకు పరిచయాలు కలిసి వస్తాయి. ఆస్తి లాభాల్లో సంతోషంగా ఉంటారు. శుభవార్తలు కూడా ఉంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. పలుకుబడిని పెంచుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఐశ్వర్య మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ అమ్మవారికి కుంకుమార్చనను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.